నమస్తే, నేను మీ సతీష్. ఈ రోజున కూటమికి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత chandrababuకి ముస్లిం మైనార్టీల్లోని జమాత్ ఉల్మా హింద్ ప్రతినిధులు కూడా వచ్చి మద్దతు ప్రకటించారు. కానీ ఏదైతే ఈరోజు కూటమిగా ఏర్పడ్డటువంటి ఈ మూడు పార్టీలు రేపు అధికారంలోకి వస్తే ముస్లిం మైనార్టీలకు అన్యాయం జరుగుతుంది అంటూ కూడా వైసీపీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది. సోషల్ మీడియా వేదికగా కూడా ఇదంతా కూడా ఈ ప్రచారాన్ని ప్రతిపక్షాలు అయితే మాత్రం ఇదంతా తప్పుడు ప్రచారం అని చెప్పి తిప్పికొడుతున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా ఏదైతే ఈ రోజున వైసీపీ చేస్తున్నటువంటి ఈ ఆరోపణలో ఏ మేరకు వాస్తవం ఉంది, అసలు వాస్తవ పరిస్థితులు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనార్టీ సెల్ కార్యదర్శి Shaik Sha Vali గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ప్రధానంగా ఈరోజు చూస్తే జమాతుల్ ఉల్మా హింద్ ప్రతినిధులు కూడా వచ్చి chandrababu గారిని కలవటం, స్కాలర్స్ వాళ్ళు కూడా chandrababu గారికి కూటమికి తమ మద్దతు ప్రకటించారు. కానీ వైసీపీ గడిచిన కొద్ది రోజులుగా ఒక పెద్ద ప్రచారాన్ని అయితే తీసుకెళ్తా ఉంది. భారతీయ జనతా పార్టీ కానీ లేదంటే తెలుగుదేశం, జనసేన ఈ కూటమి ఏదైతే ఉందో ఈ కూటమి ముస్లిం మైనార్టీలకి ప్రమాదకరం ప్రమాదకరం అని చెప్పేసి అని దాన్నే పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. వాస్తవంగా అసలు కూటమి పైన కానీ, తెలుగుదేశం పార్టీ పైన కానీ, చంద్రబాబు నాయుడు గారి పైన కానీ ముస్లిం మైనార్టీలో ఉన్నటువంటి భావన ఏమిటి? ఈ ప్రచారాన్ని నమ్మే పరిస్థితుల్లో ముస్లిం మైనార్టీలు ఉన్నారా?
సార్, ఒకటి గమనించాలి, మన మైనార్టీ సోదరులకు కూడా నేను గమనించమని చెప్తున్నా. ఒకటి ఏమంటే, ఒక లీడర్ ఏం చెప్తారండి మైనార్టీస్ గురించి, వాళ్ళ వెల్ఫేర్ గురించి? వాళ్ళు దేవగండని యూనివర్సిటీ ప్రొఫెసర్స్, వాళ్ళు scholars, they have said that chandrababu గారు మించిన సెక్యులర్ లీడర్ లేరు. ఆ ఒక్క పదం చాలు సార్. ఏమి మాకు మంచి జరిగినా chandrababu గారు ఉంటే జరుగుతుంది, chandrababu గారికి మా పూర్తి మద్దతు ఉంది అని చెప్పారు. అది ప్రతి భారతదేశమంతా, మన రాష్ట్రంలో కాదు భారతదేశమంతా ఫాలో కావాల్సిన వర్డ్స్ అవి. అలాంటి వర్డ్స్ వాళ్ళు చెప్పారు సార్. కాబట్టి వీళ్ళు పార్టీ సెల్ఫిష్ కోసం ఏవేవో చెప్తుంటారు. ముస్లిమ్స్లో కూడా ఇది లేదు, చూశారు కదా ఇప్పుడు 5 ఏళ్ళ పరిపాలనలో మనం కూడా చేసాం, మనము ఎన్నో దాడులు జరిగాయి, వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్ లేదు. ఏం బెనిఫిట్ ఇచ్చారండి? ఒక మసీదు కట్టించినారా? లేకపోతే ఒక షాదీఖానా కట్టించినారా? ఒక్కరికి రంజాన్ తోఫా ఇచ్చారా? ఒక 1000 రూపాయలది ఇవ్వలేదు. విశ్వవిద్యాలయాలు పంపించినాడు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారంటే ఇప్పుడు ముస్లిమ్స్ చంద్రబాబు నాయుడు గారి కారణం సార్. ఇవన్నీ కూడా అందరికీ తెలుసు, స్కాలర్స్కి అందరికీ తెలుసు. ఏదో కొంచెం రూరల్ పీపుల్కి they might not known, but they also know. అరే మన పాపకు 1,00,000 రూపాయలు వచ్చేది షాదీకి, తర్వాత మన పిల్లలకు స్కాలర్షిప్లు వచ్చేవి, మనకు మైక్రో లోన్స్ వచ్చేవి, ఇవన్నీ తెలుసు వాళ్ళకి.
విదేశీ విద్య ఉండేది.
విదేశీ ఉద్యోగం పంపించేవాళ్ళం, మనకి రంజాన్ తోఫా వచ్చేది ప్రతి సంవత్సరము.
పండుగ ఆహ్లాదకరంగా చేసుకునేవాళ్ళము. అలాంటివి ప్రతి ఒక్కరిలో, ఈవెన్ రూరల్ పీపుల్లో కూడా కొంచెం ఎడ్యుకేషన్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉంది. అందరికీ చదువు వచ్చేసింది, రాజకీయ చదువు వచ్చేసింది. అయ్యా మనకు చంద్రబాబు వస్తేనే దిక్కు అనే కన్క్లూజన్కి ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు వచ్చాడు. ఎన్నో రాజకీయ పదవులు ఇచ్చారండి. కాదు సార్, బీజేపీ అలయన్స్ అంటున్నారు కదా, అప్పుడే కదా మన అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతి చేసింది సారు. ఎవరు అండి, ఎవరినన్నా మేనేజ్ చేస్తాడు sir. He wants help the Muslims. ఒక అబ్దుల్ కలాం గారిని 5 ఏళ్ళు రాష్ట్రపతి చేశారంటే అందరూ ప్రతి ఒక్కరు గమనించండి, ఇది ఏదో చిన్న పోస్ట్ కాదు, అది రాష్ట్రపతి, ఫస్ట్ సిటిజన్ ఆఫ్ ఇండియా అపాయింట్మెంట్లో కీలక పాత్ర వహించినటువంటి మహానుభావుడు చంద్రబాబు. ఆ దృష్టిలో పెట్టుకోండి మీరు. అప్పుడు బీజేపీ లేదా, అది నేను అడుగుతున్నా. కాబట్టి మనకు వడ్డించేవాడు ఎవరు? చంద్రబాబు. ఎవరు ఎక్కడుంటే ఏమి, ఆయన మనం ఎక్కడున్నా మనకి ఏది కావాలో అది ఇస్తాడు. నా ఉద్దేశము ఆ ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి ప్రజలకు ఎలాంటి ముస్లిమ్స్ ఇది కాదు ఆందోళన చెందాల్సిన పని లేదు. చంద్రబాబుతోనే మనకు అన్ని సౌకర్యాలు, అన్ని బెనిఫిట్స్, అన్ని స్కీములు వస్తాయి. ఆ స్కీములన్నీ కూడా మళ్ళీ రిపీట్ అవుతాయి. ఇంకా రంజాన్ ఇప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ తోఫా వచ్చేస్తుంది. ఇంకా ఆటోమేటిక్ అవన్నీ కంప్యూటర్ ఫీడ్ అయిపోయినాయి సార్ మైండ్లో. ముస్లిమ్స్కి ఇవన్నీ ఇచ్చేసేయాలా, రాజకీయ పదవులు ఇచ్చారు. ఈరోజు అమరావతి నిలబడింది. అమరావతి నిలబడింది అంటే ఎవరి నుంచి సార్? చంద్రబాబు గారు నిర్మించారు. కానీ నిలబెట్టింది ఎవరు? షరీఫ్ గారు, ఎమ్మెల్సీ. వాళ్ళు మనీ మినిస్టర్లు వాళ్ళంతా దాడులు కాదు అవి. మినిస్టర్లు ఏంటి, చీఫ్ ఎమ్మెల్యేలంతా దాడి చేశారు షరీఫ్ గారి పైన. ఆ రోజు ఆయన సంతకం పెట్టలే. ఆ రోజు ఆయన ఎవరైనా భయపడి సంతకం పెట్టింటే ఇప్పుడు రాష్ట్రం ఉండేది, అమరావతి పేరే ఉండేది కాదు, నాశనం చేసిండ్రు. అది ప్రతి ఒక్క మైనార్టీ కూడా గమనించాలి. ఆయన కౌన్సిల్ చైర్మన్గా స్టబర్న్ డెసిషన్. నేను అంటుంటాను సార్తో, సార్ మీరు ఆ రోజు మహమ్మద్ వచ్చినాడు సార్, మీకు మీ ఉన్నాడు మీలో అని, ఆయన లేకపోతే మీకు అంత ధైర్యం వస్తుందని కూడా చెప్పారు సార్, నవ్వుతుంటాడు అప్పుడు. కాబట్టి అలాంటి వాటికి పునాది వేశారు సార్. చూశారు కదా, మనకి ఈరోజు ఒక రాజధాని మిగిలిందంటే షరీఫ్ గారు, ఒక రాష్ట్రపతి అయినాడంటే సరే షరీఫ్ గారు పోస్టింగ్ ఇచ్చింది ఎవరు? అంతకుముందు ఫరూక్ గారికి ఇచ్చారు, మంత్రి ఇచ్చారు, హెల్త్ మినిస్టర్ ఇచ్చారు. ఇప్పుడంతా మీరు చెప్పారు కదా హజ్ హౌస్లు నిర్మాణం నిర్వీర్యం, అదొక్కసారి సార్ మన ముస్లిమ్స్ 100% టీడీపీ ఓటేయడానికి. కడపలో చూడు మన చెట్లు పెరిగిపోయినాయి. మన ఎవరో పేపర్లోనూ అంత గలాట చేస్తే మీటింగ్లో చెట్లు కొట్టించినారు.
అక్కడ డిప్యూటీ సీఎం అక్కడ ప్రాతినిధ్యం అన్నారు.
ఉన్నాడు, ఏమంటావు? అదేం మా వాళ్ళు అంటారు, మన ఏమంటారు చూడు సార్, ఏలుముద్ర గారు అంటారే ఆ టైప్ అని. ఆయన సొంతం స్వలాభం కోసం కొంచెం చేసుకున్నారు కానీ ఎవరికన్నా కొద్దిగా ఏమన్నా చేసింటే ప్రజలు కూడా నమ్ముతారు సార్. ఏం చేయలే. కనీసం ఆయన ఇంట్రెస్ట్ తీసుకొని ఈ 30 కోట్లు సార్ అలాట్ చేసింటే విజయవాడలో కట్టించిండొచ్చు కదా. ఇవన్నీ ప్రజలు గమనించారంటారు సార్, అందరికీ తెలుసు ఇవి. కాకపోతే వీళ్ళు అనుకుంటున్నారు ఏదో ముస్లిమ్స్ మాకు మీకు అది జరుగుతుంది ఇది జరుగుతుందని, ఎవరు నమ్మరు. అది సార్ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలిపిస్తారు
ముస్లిం మైనార్టీలకి మంత్రి పదవులు ఇచ్చాం మేము వాళ్ళని ఎంతగానో డెవలప్ చేశాము అని చెప్తున్నారు. నిజంగా ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి పాలనలో ముస్లిమ్స్కి జరిగిన మంచి అంటే ఏముంది, ఏం చెప్తారు?
సార్. మంచి ఏమి లేదు సార్, ఒక 5-6 మందికి పదవులు ఇచ్చారు, ఒక ఎమ్మెల్సీలు, ఒక ఇద్దరు, ఒక డిప్యూటీ సీఎం ఇచ్చారు. కానీ వాళ్ళకి మంచి జరిగింది కానీ ముస్లిం కమ్యూనిటీకి మంచి జరగలేదు. That is my intention. జరిగింటే వాళ్ళు చెప్పుకోరు కదా. ఇప్పుడు నేను ఎన్ని చెప్తున్నాను చూడండి, 100 స్కీములు చెప్తున్నాను.
మా రంజాన్ తోఫా నుంచి విశ్వవిద్యాలయాలకు ప్రపంచవ్యాప్తంగా మన సార్ కూడా చేశారు. 4% reservation I'm here, don't fear అని చెప్పారు. ఎందుకంటే నేను మన కడేకల్లో చెప్పాను మీకు, సార్ని కలిశాను, సార్ 4% పైన అందరూ చెప్తున్నారు, మీరే చెప్పాలన్నా అంటే ఓకే ఒలి అన్నాడు అని కడపలో అనౌన్స్ చేశాడు. 4%కి I'm here. నెల్లూరులో కూడా అనౌన్స్ చేశారు. అది చాలా మార్పు వచ్చేసింది. కొంతమందికి భయపెట్టారు, మీ రిజర్వేషన్ క్యాన్సిల్ చేస్తాడు, మీ రిజర్వేషన్ క్యాన్సిల్ చేస్తాడు. ఎందుకు క్యాన్సిల్ చేస్తారండి? ఎందుకు క్యాన్సిల్ చేస్తాడు సారు? ఆయన ఎంతోమంది అడ్వకేట్లు పెట్టి 2014-19 మధ్యలో స్పెషల్ అడ్వకేట్ని పెట్టి ఆ Supreme Court లో రక్షించాడు దాన్ని. ఆయన పునాది వేసింది కూడా ఆయనే ముస్లిం రిజర్వేషన్కి. ఫస్ట్ 3% అంటే అప్పుడు వచ్చేసినారు సార్, ఏదో పవర్ చేంజ్ అయింది, తర్వాత వాళ్ళు ఇచ్చినారు, ఏదో వడ్డించినారు అనుకుంటున్నారు. కానీ సారే పునాది, founder of the Muslim reservation ఇది chandrababu. మీరు ఇష్టం అంతా చూసుకోండి. అలాంటి మహానాయకుడు అండి ఈయన. ఎవరు పేరు పెట్టకూడదు దీన్ని. అంత సెక్యులర్ లీడర్ చూడండి, అంత పెద్ద స్కాలర్స్ దేవగండ నుండి వాళ్ళు వచ్చి సార్ దగ్గరికి వచ్చి కూర్చొని మా మద్దతు మీకే సార్ అని చెప్తున్నారంటే అది ప్రతి ఒక్క ముస్లిం చెవుల్లోన, మైండ్లోన, గుండెల్లోన పోలు సార్. అది అలాంటిది. అది ఇప్పుడు వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే రంజాన్ జరుపుకుంటాం, చంద్రుడు కనిపిస్తాడు లేదు, అది వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన రోజే మేము బక్రీద్ జరుపుకుంటున్నాం. అలాంటి మహానుభావులు వచ్చి సార్ దగ్గర కూర్చొని ఇంత మంచి మాటలు చెప్తున్నారంటే వాళ్ళకి నాకు గ్రేట్ సలాములు సార్.
అలాగే అంటే మనం ఇందాక ప్రస్తావించుకున్నట్లుగా ఈ 5 ఏళ్లలో ముస్లింలకి మంచి చేసామంటున్నారు కదా, అసలు ముస్లింల మీద ఈ ప్రభుత్వం చేసింది ఏమిటి, ముస్లింలకి చేసింది ఏంటి?
మంచి సార్ ఒకటి చెప్తా చూడండి. అబ్దుల్ సలాం కుటుంబము ఆత్మహత్య, తర్వాత మిష్బా ఆత్మహత్య చిన్న పిల్ల, తర్వాత మొన్న ఒక 15 days back నందికొట్కూరులో ఒక అమ్మాయి పైన అసభ్యకర పరిస్థితులు, మైదుకూరులో ఒక ఇన్సిడెంట్, ఉరవకొండలో ఒక ఇన్సిడెంట్, ఇట్లా చాలా ఇన్సిడెంట్లు జరిగింది సార్. ఇవి తప్పితే చెప్పుకోవడానికి ఏదన్నా ఉంటే చిన్నది ఉండాలి కదా సార్.
ఇవి కాక మీకు ఏదైతే సంక్షేమ పథకాలు
సంక్షేమమే లేదు ఉంటే చెప్పండి, మీకు కూడా ఏమైనా తెలిసింటారు కదా, మీరు you are in public కదా, చెప్పండి ఏమైనా ఉంటే. ఇది చేశారు కదండి మీకు ప్రభుత్వం అని అడగండి. ఏం చేయాలి? పదవులు ఎందుకు సార్? నిన్న నేను చేశాను కదా, 56 ఏమి ఇచ్చారు, మ్యూజికల్ చైర్ చేసేసి బీసీలు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినాడు. ఎవడు ముందు కూర్చొని అలా అది వాళ్ళకి ఏం వాళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారు పాపం. యాక్చువల్లీ పాపం మంచోళ్ళే, ఏమంటే ఏదన్నా అడిగితే ఏం చేయలేం కదా. ఇప్పుడు మీ దగ్గర 10 రూపాయలు అంటే టీ తాపుతారు సార్, తాపుతారు. మీకు వచ్చినారు ఇక్కడ ఇంత పెద్ద ఛానల్లో ఉన్నారు అంటే మీ దగ్గర 10 రూపాయలు లేకపోతే నాకేం టీ తాపుతారు చెప్పండి. అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. అది నేను చెప్పేది. అది ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు సార్. అంతా వైరల్ అయిపోయింది అవన్నీ. ప్రతి ఒక్క మనసు, ఒక ఫ్యామిలీ అనుకోవచ్చు, కానీ స్టేట్లోనే చాలా రెవల్యూషన్ వచ్చింది. What I feel and others are feeling. ఇంకొకటి సార్, ఒక ఐజీ ఇక్బాల్ గారు, నేను కర్నూలులో పనిచేసే సార్ ఐజీగా ఉంటుంది, ఆనెస్ట్ ఆఫీసర్. అలాంటి ఆయనే వాళ్ళ పార్టీ పదవి వదులుకొని, పార్టీ వదులుకొని మన పార్టీలో చేరినంటే ప్రతి మైనార్టీ కూడా గమనిస్తున్నాడు ఇది. ఎందుకు వస్తారు సార్ అంత పెద్ద పదవి వదులుకొని? ఆయన ఎమ్మెల్సీ కూడా ఇచ్చినా కానీ చీ అని కొట్టిపడేసి వచ్చినా అంటే ఈ ప్రభుత్వం కాదు సారా మచ్చుదునుగా.
మీరు టీకి ఆఫర్ చేస్తారు నన్ను, సార్ నేను టీ తాగా సార్ అని వెళ్ళిపోయానంటే నీకు ఎంత ఇన్సల్ట్ అది. That problem అందరూ మొత్తం స్టేట్ అంతా గమనిస్తున్నారు. అవి ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఇవన్నీ చెప్పాలంటే అన్నీ చెప్తే ప్రజలు గమనిస్తున్నారు, వాళ్ళకందరికీ తెలుసు. ఖచ్చితంగా 98% మన ఎంప్లాయీస్ పోస్టల్ బ్యాలెట్లు ఎట్లేస్తారో 98% ముస్లిమ్స్ కూడా ఖచ్చితంగా chandrababu కోటేయాలని మరీ మరీ వాళ్ళని అడుగుతున్నాను. ఆ అవకాశము, ఆ నాలెడ్జు, ఆ ఇంటెన్షన్ వచ్చేటట్టు కూడా అల్లా వాళ్ళకి ఒక యూ పంపించాలని కూడా నేను కోరుకుంటున్నాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రచారం అంతా కూడా కేవలం తప్పుడు ప్రచారమే. ఏదైతే chandrababu నాయుడు సెక్యులర్ లీడర్ అంటూ జమాత్ ఉల్మా హింద్ ప్రతినిధులు వచ్చి ఈ రోజున ఏదైతే ప్రకటించారో అదే ఒక నిదర్శనంగా కనిపిస్తోంది. ఈ రోజున ప్రజలు కూడా ముఖ్యంగా మైనార్టీల్లో ఉన్నటువంటి పేదల నుంచి ధనికుల వరకు ప్రతి ఒక్కళ్ళు అన్ని వర్గాల వాళ్ళు కూడా ఏదైతే ఈ ప్రభుత్వంలో వేధింపబడ్డారో అవన్నీ కూడా వాళ్ళకు గుర్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా తమ మద్దతుని ప్రతి ఒక్కరూ కూడా కూటమికి, అందులోనూ ప్రధానంగా తెలుగుదేశం పార్టీకే ఇస్తారు అన్నటువంటి భావాన్ని కూడా TDP Muslim minority cell convener అయినటువంటి Shaik Sha Vali గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు.
నమస్కారం సార్.